Hi friends, G S R టీవీకి స్వాగతం, సుస్వాగతం. GSR TV తరఫున మన యంగ్ టైగర్ NTR గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ NTR పుట్టినరోజు సందర్భంగా WAR 2 Teaser ఈరోజు ఉదయం పదకొండు గంటలకే రిలీజ్ అయింది. ఇప్పుడు మనం ఆ టీజర్ని చూసి ఆ టీజర్ గురించి మాట్లాడుకుందాం. Okay friends, ready, get ready.
నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతూనే ఉన్నాయి Kabir.
What a voice man!
India's best soldier, రాలో best agent నువ్వే, కానీ ఇప్పుడు కాదు.
చూసారా, ఇండియా బెస్ట్ ఏజెంట్ అంట, కానీ రాలో బెస్ట్ ఏజెంట్ అంట, ఇండియాలో బెస్ట్ నెంబర్ వన్ కాప్ అంట, కానీ ఇప్పుడు కాదంట. విషయం ఏదో ఉంది మొత్తానికి. ఓకే చూద్దాం. ఇప్పుడంతా మన అన్న వాయిస్తోనే హృతిక్ రోషన్కి ఎలివేషన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఏందో మనం చూద్దాం.
నీకు నా గురించి తెలీదు, ఎప్పుడు తెలుసుకుంటావు?
అదిరిపోలా, స్టిల్ అదిరిపోలా. మన NTR చెప్పిన డైలాగ్ విన్నారా? నీకు నా గురించి తెలియదు కానీ ఇప్పుడు తెలుసుకుంటామన్నారు. అంటే ఎందుట్లో NTR విలన్ అనుకుంటున్నారు, మనం అందరం విలన్ అనుకుంటున్నాం, విలన్ కాదు. మొత్తానికి NTR కూడా ఏదో ఒక కాపు అయి ఉంటాడు, తెలియకుండా సీక్రెట్ కాపు ఏదో అయి ఉంటాడు, దానికి సంబంధించిన అందుకే చెప్పాడు నీకు నా గురించి తెలియదు కానీ నువ్వు తెలుసుకుంటావు అన్నాడు. ఇప్పుడు మనందరం అనుకుంటుంది ఏంటంటే NTR విలన విలన అనుకున్నాం, Hrithik Roshan హీరో అనుకుంటున్నాం, కాదు. ఓకే సూపర్గా ఉంది, లుక్స్ మాత్రం అదిరిపోయింది.
Get ready for war.
ఆయ్ what a look man. Hrithik Hrithik Roshan అరిపించాడు కదా ఎప్పుడో మన మేము చిన్నప్పుడు క్రిష్ అండ్ ఇంకో సినిమా ఏంది Dhoom three, Dhoom two, Dhoom three, మళ్ళీ ఇంకోటి ఏ సినిమాల్లో వాటిల్లో ఉన్న లుక్ కనబడలా, ఓర మాస్ ఎలివేషన్. ఏయ్ తప్పదు, ఈ స్పై యూనివర్సిటీలో ఇలాంటి సీన్లు తప్పవు. ఎందుకంటే హీరోయిన్కి హీరోయిన్లు అంటే స్పై యూనివర్సిటీలో అలానే ఉంటారు, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, తప్పదు. కానీ అంత ముందు వచ్చిన ఫైట్స్ కానీ హాలీవుడ్ స్టైల్లో మేకింగ్ ఉంది, సూపర్గా ఉంది మొత్తానికి. వాచ్ వార్ స్టార్ట్ అయింది ఇద్దరికి. ఓకే, NTR మాత్రం లుక్స్ అదిరిపోతున్నాయి. కాకపోతే NTR ని మామూలుగా స్టైలిష్ లుక్లో చూపించాడు, ఓరమాస్ లుక్లో మనం చూపించలే. మనం NTR అనుకోవడం ఓరమాస్ అనుకుంటాం, కానీ ఈ సినిమాలో స్టైలిష్ లుక్లో ఉన్నాడు NTR. దానికి ఏదో స్టోరీ ఉండిద్ది, అంత తేలిగ్గా ఏమి ఉండదు. మీరు మాత్రం NTR ఏదో ఓరమాస్కి వెళ్ళాడు స్టైలిష్గా ఉన్నాడని కొంచెం డిసప్పాయింట్ అవ్వద్దు. ఆ వార Hrithik Roshan ఇచ్చే ఇస్తున్నాడుగా. ఓయ్, వార్ టూ త్రిబుల్ ఆర్లో ఫైట్ లాగే ఉంది, ఇంచుమించుగా అలానే ఉంది. త్రిబుల్ ఆర్ని బీట్ చేసిద్దో లేదో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, టీజర్ మాత్రం సూపర్గా ఉంది. హాలీవుడ్ స్టైల్లో మేకింగ్ ఉంది. NTR లుక్స్ బాగున్నాయి, స్టైలిష్గా ఉన్నాడు. అలాగే Hrithik Roshan మాత్రం ఊరమాస్ లుక్లో ఉన్నాడు. కాకపోతే మన NTR కి రావాల్సిన ఊరమాస్ లుక్ హృతిక్ రోషన్కి ఇచ్చి Hrithik Roshan ఉన్న స్టైలిష్ లుక్ NTR కి ఇచ్చారు. మొత్తానికి ఇందులో ఏదో విషయం ఉంది. విషయం అంతా మనం రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం. ఇకపోతే ఈ సినిమా ఈ టీజర్ రిలీజ్ అయిన కాడి నుంచి నార్త్లో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు NTR ఏం బాగున్నాడు ఏం బాగున్నాడు. సినిమా చూడండి అయ్యా, మీరు సినిమా చూసిన తర్వాత మాట్లాడండి. ఇప్పుడు Hrithik Roshan అంటే ఓరమాస్ లుక్లో ఉన్నాడు, అతను స్లీవ్లెస్ డ్రెస్ వేసుకుని అంతా స్టైలిష్, అదో స్టై అదో స్టైల్లో ఉంది. NTR స్టైలిష్గా ఉన్నాడు, లుక్స్ సూపర్గా ఉంది. కాబట్టి సినిమా చూడండి. NTR అంటే ఓన్లీ సొక్కాలిపి కండలు చూపిస్తేనే కాదు, అతను కళ్ళతో యాక్ట్ చేస్తాడు, తెలుసుకోండి. పోతే ఏదో నార్త్ వాళ్ళు అంటే తెలియక ఏదో NTR గురించి తెలియక మాట్లాడుతున్నారు. సౌత్లో ఉన్న తెలుగు రివ్యూవర్స్ కూడా మీకు తెలుసుగా NTR యాక్టింగ్ ఏందో, NTR అన్న పొటెన్షియల్ ఏందో, NTR ఏం చేయగలడో, ఏమి సృష్టించగలడో, ఎంతవరకు తీసుకెళ్ళడో, ఆస్కార్ లెవెల్కి తీసుకెళ్ళగలిగిన నటుడు. అలా నటుడు గురించి మీరు తెలిసి కూడా మీరు వాళ్ళకి సపోర్ట్గా ఎందుకు? కారణం ఏంది? సినిమా చూడండి, రిలీజ్ అవ్వండి. సినిమా రిలీజ్ అయిన తర్వాత చూడండి. NTR బాగోపోతే, NTR పాత్ర బాగోపోతే విమర్శించండి, అంతేగాని వచ్చిన టీజర్కే ఇంత నెగిటివ్గా ఎందుకు? దానివల్ల ఏంది మీకు ఉపయోగం ఏంటి? అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏ హీరో అయినా ఒకటే, అందుట్లో మన హీరో, మన తెలుగు హీరో బాలీవుడ్ బాలీవుడ్ వెళ్ళి హిందీలో వెళ్ళి అక్కడ నటించాడు. అందుట్లో సినిమా యశ్రాజ్ ఫిలిమ్స్లో నటించడం నటించడం అంటే సామాన్య విషయం కాదు. యశ్రాజ్ స్పై యూనివర్సిటీలో నటించాలని చాలామంది హీరోలు చాలా రకాల కలలు కంటున్నారు. అలాంటి కలలు కంటున్న వాళ్ళకి తెలియ రాకుండా మన NTR అన్నకు వచ్చింది. అది వచ్చినప్పుడు మనం ఎంకరేజ్ చేద్దాం. ఒక తెలుగువాడిగా తెలుగువాడు వెళ్ళినందుకు మనం ఎంకరేజ్ చేస్తాం. అంతేగాని మీరు నెగిటివ్ రివ్యూలతో దయచేసి మానుకోండి. దానివల్ల ఏం ఏమొచ్చింది మీకు? నోటి దూల తప్పనిచ్చి దేనికి ఉపయోగం లేదు.
సినిమా సినిమా NTR లుక్స్ సూపర్గా ఉన్నాయి, స్టైలిష్గా ఉన్నాయి, ఫైట్లు బాగున్నాయి. అది అలాగే Hrithik Roshan లుక్స్ కూడా సూపర్గా ఉంది, చెప్పుకుందాం. అది ఓవరాల్గా టీజర్ సూపర్గా ఉంది, అది చెప్పండి. ఎందుకు నెగిటివ్ ట్రోల్స్ పెట్టేసి అనవసరంగా? ఏ హీరో అయినా మా GSR TV తరఫున చెబుతున్నాం, మేము హీ ఏ హీరోని తక్కువగా చూడం, అందరి హీరోలు మాకు సమానం. మాకు NTR అన్న ఎలాగో రామ్ చరణ్ అన్న అలాగే, ప్రభాస్ అన్న అలాగే, మహేష్ బాబు అయినా అలాగే, అల్లు అర్జున్ అయినా అలాగే, ఏ హీరో అయినా మాకు అందరికి ఒకటే. ఎందుకు మన తెలుగు వాళ్ళం, మన తెలుగు హీరోలనే ఎంకరేజ్ చేద్దాం. దయచేసి మీరు రివ్యూవర్స్ ఇప్పటికైనా తెలుసుకొని మీకు టీజర్లో ఏది బాగోదో అని చెప్పండి. అంతేగాని పర్టికులర్గా NTR ఏంది ఇట్టున్నాడు, NTR ఏంది Hrithik Roshan మీద ఆగలేదు. హృతిక్ రోషన్దే అతను ఆరు అడుగులు ఆరున్నర అడుగులు బాడీ, అత అతను వేరు, అతని లుక్ వేరు, అతని యాక్షన్ వేరు. అది NTR స్టైల్, NTR లుక్స్ వేరు, NTR యాక్షన్ వేరు, అదంతా వేరు. అలా వద్దు. సినిమా రిలీజ్ అయిన తర్వాత NTR పాత్ర గురించి, NTR నటించిన విధానం గురించి ఏమైనా లో లోటుపాట్లు ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం. ఆగస్టు పద్నాలుగున థియేటర్లో అందరిని కలుద్దాం. Okay friends, bye.